ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, విండా, ఈరోజు నేను నీకు ఒక వస్తువునిస్తాను. ఈ వస్తువుని ఎప్పుడూ కూడా నీ కొంగున ముడివేసుకొని ఉండు. అదృష్టం అనేది నీ వెనకాలే ఉంటుంది తల్లి. ఏ రోజు కూడా నీకు అదృష్టం దొరకలేదని, అదృష్టం నీ చేయి జారిపోయిందని బాధపడాల్సిన అవసరం అనేదే ఉండదు. కానీ ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, బాబా చెప్పే మాటల్ని అశ్రద్ధ చేయకుండా ఒక్కసారి ఈ మాటల్ని గ్రహించి తల్లి, నీ అదృష్టాన్ని నీ సొంతం చేసుకో అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, బాబా ఇవ్వబోయే వస్తువు ఏంటి, బాబా దేని గురించి చెబుతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకి మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క అని ఎంతోమంది మనకి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. నిజంగా ఇదంతా కూడా బాబాగారి ఆశీర్వాదం వల్లే మీ అందరికీ కూడా జరుగుతున్నాయండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళే ముందు మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో ఇందామండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడూ కూడా మనకి ఒక మంచి మంచి సందేశాలని ముందుగానే తెలియజేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా అండి బాబా చెప్పే విషయాలు ఏదో ఒక అర్థం ఉంటుంది. నిజంగా మొన్నటికి మొన్న మనం ఒక వీడియో పెట్టామండి. అక్క మీరు అన్నారు కదా, మా తెల్లవారేసరికి బాబా మీకు మీ అకౌంట్లో పది లక్షల రూపాయలు వేస్తారు అని. ఇది చాలా అద్భుతం అక్క. నిజంగా మాకు భూమి తగాదాల్లో రావాల్సిన వాటా అనేది మాకు రాలేదక్క. ఎన్నో రోజుల నుంచి మేము బాధపడుతూ ఉన్నాము. కరెక్ట్ సమయానికి మాకు ఆ వీడియో వచ్చేసరికి నేను చూశాను. చూసి చాలా వరకు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యానక్క. నిజంగా బాబా అందించే విషయాలకి అర్థం ఉందన్న మాట అనేది నాకు ఆ రోజే తెలిసింది. నిజంగా తర్వాత రోజు ఒక రెండు రోజుల్లోనే మాకు ఏదైతే కనుక తగాదాలలో వాయిదా పడుతున్న అమౌంట్ అనేది రావటం లేదు. నేను ఎప్పుడైతే కనుక బాబా వీడియోని నమ్మి చూశానో నిజంగా మాకు రెండు రోజుల్లోనే ఆ అమౌంట్ అనేది మా సొంతమైందక్క. మా అకౌంట్లో వేస్తాము అని చెప్పి మా బ్రదర్స్, మా ఆయన వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పారక్క. ఇది చాలా పెద్ద అద్భుతమని తెలియజేస్తున్నారండి. ఇలాంటి విషయాలు నిజంగా జరగబట్టే మనం కూడా కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాం. మీరు కూడా నమ్మకంతో చూస్తూ ఉన్నారండి. అలాగే ఈరోజు చెప్పబోయే విషయం ఏంటి అని అంటే అండి, ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. బాబా ఎన్నోసార్లు మనకి మంచి చే మంచి చేయాలని కొంచెం ఒక్కొక్కసారి హెచ్చరిస్తూ ఉంటారు. కానీ అవి ఒక్కొక్కసారి మనం పట్టించుకోవడం మర్చిపోతూ ఉంటామండి. అంటే కావాలని మనం పచ్చి పట్టించుకోకుండా చేయకూడదన్న ఆలోచన అయితే ఎవరికి ఉండదు. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం పనిలో పడి. అది ఏంటి అని అంటే కనుక, ఒక ఊర్లో ఒక భక్తురాలండి, ఎప్పుడు కూడా తను బాబాగారి గుడికి వెళుతూ ఉండేది, బాబాకి పూజలు చేస్తూ ఉంటూ ఉండేదన్నమాట. అక్కడ గుడిలో అండి ఎప్పుడు కూడా మనకి ప్రసాదం ఇస్తూ ఉంటారు. అంటే విభూది కానీ లేదంటే చందనం కానీ, ముఖ్యంగా అండి బాబాగారి విభూతికి ప్రాముఖ్యత ఎక్కువ. అలాంటి విభూది అనేది మనకి ఇస్తూ ఉంటారు. మనం అక్కడ తీసుకొని విభూతిని పొట్టు పెట్టుకొని నెత్తిన నుదుటిన పెట్టుకొని ఆ తర్వాత మిగిలిన విభూతిని మనం అక్కడే ఎక్కడైనా సరే గుడిలో ఎక్కడైనా సైడ్న పెట్టేసి వస్తూ ఉంటామండి. కానీ అలా చేయకూడదు అన్న విషయం అనేది తనకు తెలుసండి. ఎందువల్ల తెలుసు అని అంటే, బాబా ముందుగానే తనకి ఒక కలలో కనిపించి, అమ్మా నువ్వు నా ఊదిని అంటే విభూతిని నేలపాలు చేయకు తల్లి అని చెప్పి ఒక మెసేజ్ అనేది తనకి కూడా కలలో కనిపించి చెప్పారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, నేలపాలు చేయటం ఏంటి అనేది నాకు అర్థం కాలేదక్క ఫస్టు. ఆ తర్వాత తర్వాత ప్రతిసారి కూడా గుడికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక రూపంలో వచ్చేసి నేను అలాగే చెబుతూ ఉన్నారు విభూతిని అనేది. నేను గుడిలో తీసుకున్న విభూది మనం ఇంటికి తీసుకువెళ్ళి మళ్ళీ కూడా ఏం చేస్తాం, ఇంట్లో అలాగే పెట్టేస్తూ ఉంటాం, ఏం చేయాలిలే అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటానక్క. అందువల్ల గుళ్ళో పెట్టేసి సైడ్న ఎక్కడైనా సరే మళ్ళీ పడేసి వస్తూ ఉంటాను నేను. అది అలా చేయకూడదని తెలిసినా కూడా నేను ఒక్కొక్కసారి మర్చిపోతున్నాను అని చెప్పేసి తను చెప్పిందండి. ఒకరోజు ఏమైంది అని అంటే, అక్కడ నిజంగా బాబాగారే ఒక ముసలాయన రూపంలో వచ్చి, అమ్మా నేను నీకు ఎన్నోసార్లు తెలియచేశాను విభూతిని ఇలా నేలపాలు చేయకూడదు తల్లి అని చెప్పి. నిజంగా అప్పుడు బాబా ఇచ్చిన సలహాని బట్టి, బాబా నాకు నిజంగా అయ్యా నాకు ఏం చేయాలో తెలియటం లేదు, నాకు బాబా కూడా ఎన్నోసార్లు, నాకు బాబా అంటే చాలా ఇష్టం, బాబా ఆయనతో చెబుతుందండి తను ఇలాగా, నాకు బాబా గారు అంటే చాలా ఇష్టం అండి, నా బాబా కూడా చాలాసార్లు తెలియచేశారు, మరి ఎందుకమ్మా నువ్వు పాటించలేదు, బాబా చెప్తున్నారు కదంటే, నాకు తెలియలేదు స్వామి, ఏం చేయాలో తెలియలేదు పెద్ద ఆయన, మీరు చెప్పండి అని అన్నప్పుడు ఆయన చెప్పారండి ఆవిడికి, అమ్మా ఇలాగ గుడిలో ఇచ్చిన విభూతిని మీరు కింద పారేయటం కంటే మీ కొంగున, మీ చీర కొంగున ముడి వేసుకోండి, అంటే ఆ చీర అంచులలో విభూతిని, మిగిలిన విభూతిని కొంచెం తీసుకొని మనం ముడేసుకొని ఇంటికి తీసుకువెళ్ళి ఏదైనా వాటర్లో కలుపుకొని తాగండి అని చెప్పి ఆయన ఆ గుడిలో పెద్ద ఆయన చెప్పారండి. ఆ పెద్ద ఆయన రూపంలో వచ్చింది ఎవరు అని అంటే బాబానేనండి. నిజంగా ఆ విషయం తను చెప్ అక్కడ ఆ పెద్ద ఆయన చెప్పినప్పుడు తనకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆయన, అమ్మ ఇంకొక విషయం కూడా చెబుతున్నాను, ఇది ఇలాగా నీళ్ళలో కలుపుకొని తాగే తాగండి, అంతేకాకుండా మీకు ఇలా చేస్తే కనుక అదృష్టం కూడా ఎప్పుడు మీ వెంటే ఉంటుంది, మీకు అన ఎక్కడికైనా వెళితే కనుక పని జరగటం లేదని ఎంతో బాధపడుతూ ఉన్నారు, చాలా నష్టాలు వస్తున్నాయి బాబా అని చెప్పి ఎన్నోసార్లు ఆ దేవుణ్ణి మొక్కుతూ ఉన్నారు కదా, ఇలా చేస్తూ ఉండండి, విభూదిని మీరు నేలపాలు చేయకండి అని చెప్పేసి ఆయన చెప్పేసి వెళ్ళారండి. ఆవిడికి ఒక సందేహం వచ్చింది. వచ్చి వెనక్కి తిరిగి చూసిందంటండి. అంటే ఆ విభూతిని తీసుకొని చీర కొంగులు అలా ముడేసుకుంటూ కొంచెం నడుచుకుంటూ వెళుతూ ఉందన్నమాట. వెళుతూ వెళుతూ ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. ఆ బాబాని, ఆ పెద్ద ఆయన మళ్ళీ తనకు ఒక సందేహం వచ్చింది. ఆ సందేహం అడుగుదాము అని చెప్పి తిరిగి చూసేసరికి ఆయన లేరక్క. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అలా పరిగెత్తుకుంటూ గుడంతా కూడా వెతికాను, ఎలా అక్క ఒక్క నిమిషంలో ఇలా తిరిగి చూసేసరికి కనిపించలేదు అని అంటే, నిజంగా స్వయాన ఆ బాబానే వచ్చి నాకు తెలియచేశారక్క. నాకు ఆ చీర కొంగులో ముడేసుకోవడం విభూది అనేది చాలా బాగా నచ్చింది. ఎప్పుడు కూడా అండి ఆ చీర అంచులని ఆ కొంగుని మనం చక్కగా నడుము చుట్టూ కూడా తిప్పుకుంటూ ఇలాగ చక్కగా దోపుకోవాలండి. అంటే ఆ ముడేసుకున్న తర్వాత అది దోపుకుంటే కనుక దాంట్లో ఎప్పుడు కూడా అదృష్టం అనేది మన కొంగును ముడేసుకున్నట్టుగా లెక్క అని మన పెద్దవాళ్ళు కూడా తెలియజేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా చూడండి, డబ్బులు కానీ ఏదైనా మిగిలినంటే మిగిలితే కనుక కొంగులో వచ్చేసి ముడేసుకుంటూ ఉండేవాళ్ళు ఇదివరకటి రోజుల్లో పెద్దవాళ్ళందరూ కూడా. ఆ దానికి కూడా ఒక కారణం అనేది ఉందండి. అందువల్ల ఇలా పెట్టిన గుడిలో ఏ అమ్మవారి గుడిలో ఇచ్చిన విభూ కుంకుమ అయినా సరే, లేదంటే బాబా గుడిలో ఇచ్చిన విభూదైనా, శివుడి గుడిలో ఇచ్చిన విభూదైనా సరే ప్రసాదంలాగా భావిస్తూ అది అక్కడ నేలపాలు చేయకుండా చక్కగా మన ఇంటికి వచ్చి ఉపయోగించుకోగలగాలండి. అలా అందువల్ల బాబా ఇలాగ ఈరోజు పౌర్ణమి అండి, మనం ఎప్పుడు కూడా ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా ఇలాగే పాటించవచ్చు. ఇంకా ఈరోజు పౌర్ణమి మర్చిపోకుండా మీరందరూ కూడా గుడికి వెళ్ళండి, అక్కడ ఇచ్చిన విభూతిని తీసుకోండి, మీ కొంగును ముడి వేసుకోండి. అంటే అక్క మేము మగవాళ్ళం కదా, ఆడవాళ్ళు అయితే పర్వాలేదు, మేము మగవాళ్ళు చూస్తూ ఉన్నాము, మేమేం చేయాలక్క, ఎక్కడ ఎక్కడ దాచాలి అంటే ఎక్కడ పెట్టాలి ఈ విభూతిని అని మగవాళ్ళు చూసేవాళ్ళైతే కనుక వాళ్ళందరికీ ఒక సందేహం వస్తుందండి. వాళ్ళు ఏం చేస్తారనంటే మీరు ఆ షర్ట్ పాకెట్ ఉంటుంది కదా, ఆ జేబు ఉంటుంది కదా, ఆ జేబులో వేసుకోండి ఫ్రెండ్స్. అంటే అక్కడ ప్రసాదంగా ఇచ్చింది మీరు నుదుటను బొట్టుగా పెట్టుకున్న మిగిలిన విభూతిని మీరు షర్ట్ పాకెట్లో వేసేసుకోండి. ఆ పాకెట్లో అలా ఉండిపోయినా పర్వాలేదు, మీరు ఇంటికి తీసుకువెళ్ళి వాటర్లో కలిపి తాగగలిగితే పర్వాలేదు. షర్ట్లో అలా ఉండిపోయినా కూడా అది ఎప్పుడు కూడా మీ వెంటే ఒక అదృష్టంలాగా ఉంటూ ఉంటుంది అనేది ఒక ఐతిహ్యంగా చెప్పబడుతుందండి. అందువల్ల చక్కగా పాటించి చూడి చూడండి ఫ్రెండ్స్, మంచి ఒక రిజల్ట్ అనేది వస్తుంది. ఈరోజు పౌర్ణమి రోజు ఇలా చేస్తే కనుక ఇంకా మంచిదండి. అదృష్టం అనేది మన వెనకాలే ఉంటే కనుక ఆ బాబానే మన వెనక ఉన్నట్టేనండి. ఇంకా ఇది అండి ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.